Akhil అన్న అయితే వచ్చేసిండు అంటున్నా. సో
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు.
చెప్తున్నా భయ్యా, మంచిగా
లాకు సిరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా తలారి.
ఎవరు రమ్మన్నా నేను? అరే ఎవరు రమ్మన్నా నేను? అరే
చంపేరా. అయ్య బాబోయ్.
ఫోన్ చేసిన అంటే మళ్ళీ చేయలే అంటావు. తీసుకోపో తీసుకోపో. అయ్యా
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా, నిన్ను.
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
Hello, welcome back to our channel smiler Karthik. So ఏంటంటే ఫైనల్లీ అఖిల్ అన్న అయితే వచ్చేసిండు అంటున్నా. సో
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు.
అఖిల్ అన్న మీద డేంజర్ prank అయితే చేస్తున్నా. ఏం prank అంటే సరే prank కాదు, ఒక రివెంజ్. ఎట్లా అంటే అఖిల్ అన్న నాకు ఫుల్ ఏడిపిస్తాడు ఉత్తి అప్పుడు ఆన్ ఆఫ్ కెమెరాలో. సో ఏంటంటే నేను వాళ్ళ అన్నకి ఆన్ కెమెరాలో ఏడిపించేస్తా. ఎట్లా అంటే సో అన్ననైతే ఇప్పుడు రూమ్లో ఉన్న ప్రజెంట్ నేను రూమ్లో రైస్ ఇట్లా ఏం లేకుండా అన్న ఈ రోజు బయటకు వెళ్దాం అన్నాడు. సో నేను ఏంటంటే అన్నకి అన్న చెప్పే దానికంటే ముందే నేనే ఫోన్ చేసి చెప్తా. ఏమంటే అన్న నేను దగ్గర పైసలు ఉన్నాయి బిర్యానీ తిని పోమని చెప్తా. సో అన్న వచ్చేస్తాడు. అచ్చుడితోనే ఎట్లా అంటే అన్నకి డేంజర్ ఏడిపించేస్తా. ఎట్లా అంటే అచ్చుడితోనే ఏంది నువ్వు పిలుచుడితోనే వస్తావా ఏమనుకుంటున్నావు అది గలీజ్గా డైలాగ్ లేచేస్తా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సో అన్న మొత్తం డేంజర్ సీరియస్ కావాలి, నన్ను ఇలా కొట్టినా సరే కానీ ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తా. సో చూసేరి ఇక్కడ క్రేజీ వస్తా అంటున్నా. ఇప్పుడు ఏంటంటే అన్న ప్రజెంట్ రూమ్లో ఉన్నాడు. సో అన్నకి కాల్ చేసి ఇక్కడికి ఏంటంటే మేము రీసెంట్గా ఈ అడ్డాని అయితే ఫిక్స్ చేసుకున్నాము అంటే వీడియోస్ కోసము. సో అక్కడికైతే వచ్చిన. సో అన్న కంపల్సరీ అడుగుతాడు ఏంటంటే అన్న చిన్న షూట్ కోసం వచ్చుండే, నీ వీడియో తీసుకొని వచ్చుండే, వీడియో అయిపోయింది ఇప్పుడు పోదామని చెప్పేస్తా. చాలా మళ్ళీ ఫస్ట్ అయితే అన్న కాల్ చేద్దాం, అన్న రూమ్లో ఉన్నాడు రమ్మందాం. చలో మళ్ళా. హలో అన్న ఏం చేస్తున్నావు?
హలో. అన్నారా చెప్పు.
అన్న ఏం లే, నువ్వు ఇలా ఆకలి అవుతుంది అన్నావు చూడు, పొద్దాలు అన్నావు ఆకలి అవుతుందని.
పొద్దున లేచినప్పుడన్నా టిఫిన్ చెప్పి మరి ఏపీలే కదా నువ్వు.
ఏ జర పనుండే ఇగో వీడియోస్కి వచ్చిండే, నేను ఇట్లా కెమెరా మ్యాన్ మన కెమెరామ్యాన్ పట్టుకొని వచ్చిండే వీడియోస్ షార్ట్స్ తీసుకోనికి. సో ఏంటంటే నేను పొద్దులు తిందామన్నా టిఫిన్ తోలుకోవాలి అని చెప్పేసి బిర్యానీ తినికి తోలుకోతాం మళ్ళీ వస్తావా?
ఉందో లేదు తిని ముఖానికి.
అరే నిజమన్నా తీసుకోతా, పైసలు ఉన్నాయి బిర్యానీ తీసుకోతుందా?
మళ్ళాడికి వచ్చినాక అన్న prank చేసిన షర్ట్ షర్ట్ వేసుకున్నా అంటావు మళ్ళా.
అరే ప్రాంకులు బింకులు నేను ఎందుకు చేస్తా అన్న, ఆకలి అవుతుంది నాకు కూడా. అయ్యో ఇప్పుడే షూట్ కంప్లీట్ చేసుకున్నాము, ఆకలి అవుతుంది, ఇన్నే ఉన్నాం లొకేషన్లో.
ఆడికి వచ్చినాక అన్న నేను షర్ట్ వేసుకుంటా ఇంటికి పోతా అని చెప్తావు, ఇంట్లో ఆయన పోయి పట్టు.
అది ఏం చెప్పా అన్న, నాకే ఆకలి అవుతుంది, ఇప్పుడే షూట్ అయిపోయింది మనది. ఇగో ఇప్పుడే నేను అరే నిజమన్నా నువ్వు మజాక్ చేయకు, జల్దీ వచ్చేసి.
ఏ పోరా, నేను నమ్మరా.
ఇగో లొకేషన్లో ఉన్నా, ఆకలి అవుతుంది, జల్ది వచ్చేసి, నువ్వు జల్ది వస్తే జల్దీ పోదాం.
ఏ పోరా.
అరే ఆకలి అవుతుంది అన్న, నువ్వు మజాక్ చేయకు, నీ ఫోన్ కట్ చేస్తున్నా, జల్దీ లొకేషన్ కాడికి వచ్చేసి.
Hello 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 హలో.
అన్న చెప్పు.
నేను మంచిగా వన్నా చూసిపోయినాక ఫోన్ చేస్తా.
ఏ కృషి పైన వచ్చేసి ఏడా అంటే మనం మొన్న రీల్స్ చూసినాం చూడు, ఒకటి చెట్టు కింద తీసినాం ఆడ కూర్చొని, ఈడ మన హైవే పక్క పంటి,
అదే రాజేష్ పోయినాక ఫోన్ చేయండి, ఇక్కడ మంచిగా వస్తుంది.
ఆ హైవే పక్క పంటి మేము కూర్చున్నాం చూడు, ఆడికి వచ్చేసి చలో మళ్ళీ ఫోన్ కట్ చేస్తున్నా, జల్ది వచ్చేసి ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది.
ఏ రాను రా.
సో అన్నకైతే కాల్ చేసినా చూసిరా ఎట్లా అంటే నా మీద సీరియస్ అవుతుండు, నేను ఓని అంటా నా ముఖంకి ఎట్లా మాట్లాడిండు. కానీ చూడు వచ్చినాక సుక్కాలే సుక్కాలు, నాకు కొట్టినా పర్లేదు నన్ను, కానీ మొత్తం రివెంజ్ తీసుకుంటా, ఇష్టం వచ్చినట్టు అనేస్తా అంటున్నా. అరే రాము భాయ్ నువ్వు కొంచెం కెమెరా లోపల నూకేసి మళ్ళీ అన్నకు డౌట్ వచ్చేస్తుంది, సో అన్న కొంచెం వెయిట్ చేద్దామంటున్నా. ఆడ కూర్చుంటా, అన్న వచ్చినాక బయటకు వచ్చేస్తా, ఎందుకంటే కెమెరా కనిపించాలి కదా. చలో మళ్ళీ అన్న రానికి ఎట్లా 5-10 నిమిషాలు టైం పడుతుంది, అవును లోపల కూర్చొని ఫోన్ చూసుకుంటా. చలో మళ్ళీ అన్న వచ్చినాక స్టార్ట్ చేద్దాం.
A few minutes later.
చెప్పు.
వచ్చినా భయ్యా?
బాగుందా?
ఓ ఏం లేదు, ఓళ్ళు పిలిస్తే వాళ్ళు పిలిస్తే వచ్చేస్తాను.
ఏ జోకులు చేయకని చెప్పు.
ఏమనుకుంటున్నావు నువ్వు? జోకులు కాదు, చల్ పో, పైసలు పైసలు మన రమ్మంటే వస్తావా?
నడు పోదామన్నావుగా. ఎందుకు రమ్మన్నావురా?
ఉవ్వలు రమ్మంటే అలా వచ్చేస్తావా చెప్పు?
అరే నీ మీద నమ్మకంతో నష్టారు ఇప్పుడు.
నమ్మకంతో వస్తావు భయ్యా, నా రూపాయి దిక్కులో నువ్వే కొనిస్తావు అని చెప్పిన.
ఏంది
ఆడ వెయిట్ చేస్తారు, ఇంకా ఇద్దరు దోస్తాలు కూడా ఉన్నారు. నిజం జోకులు కాదు భయ్, ఆకలి అవుతున్నాడు.
జోకులు చేయకు, నడు తినిపిద్దుపా. నర్రా తినిపిద్దుపా,
నాకు రూపాయి దిక్కులేవు, ముందే చెప్తున్నా, రూపాయి దిక్కులు.
తినిపిద్దుపారా.
అయినా ఏమనుకుంటున్నా అన్న, ఎవరు పిలిస్తే అలా వచ్చేస్తావా? తిందాము అని ఎవరైనా పుక్కాకి పెడితే వచ్చేస్తావు ఆరామ్సే.
కోపం తెప్పియకు, నడురా తిందాం
కోపం మిపం నా రూపాయి దిక్కులేవు, నాకు తెలియదు, రూపాయి దిక్కులేవు, నువ్వే ఇప్పియాలి.
నడు. అరే కోపం తెప్పియకు నా.
కోపం చెప్పాక పోయి పోయి రూమ్ పండుగ పో, పో పండుగ పో.
ఎందుకు రమ్మన్నారు అంత దూరం నుంచి? మంచి తాళం చేసి వచ్చిన నేను.
వాళ్ళు రమ్మన్నా? నేను రమ్మన్నానా? నేను రమ్మన్నానా?
ఫోన్ ఫోన్ కదా, ఫోన్ ఎందుకు చేసినారా మరి?
ఆహా, నేను రమ్మన్నానా? నేను రమ్మన్నానా?
ఈడు ఎవర్రా ఫోన్ చేసి?
నేను రమ్మన్నానా?
సరే ఈడు ఎవరు ఫోన్ చేసింది?
వాళ్ళు చేసిర్రు?
నంబర్ చూపిస్తాను.
అరే మావాడు చేసినట్టున్నాడు మా ఫ్రెండ్ వాడు. అరే నేను మాట్లాడతా భయ్యా, చేస్తా ఉత్తిగానే.
ఎందుకు మాట్లాడినావా? అరే కోపం తెప్పి
నాగా రూపాయి దిక్కులే, నేను ఫోన్ చేయలే, నువ్వు ఎందుకు వచ్చినావు అసలు?
అరే కోపం తెప్పాకన్నా ఏదో జోక్ చేస్తానని చెప్పి రౌతు లేరా, రౌతు తెచ్చుకోండి మీద.
నువ్వు ఎందుకు వచ్చినావు అసలు? నువ్వెందుకు వచ్చినావు? కొడతా, పెద్దోను అయిపోయినావు.
అంతేం చేస్తావురా? రౌతు ఎత్తే తినడు, తినిపిద్దుపా.
రూపాయి దిక్కులేవు, నన్ను ఒరిపియాకు. రూమ్ పై సప్పుడు దాకా వండుకోను, రూమ్ పై సప్పుడు దాకా వండుకో అంటున్నా, రూమ్ పై సప్పుడు దాకా వండుకో అంటున్నా.
రారా తినిపిద్దుపా. లేజే
నన్ను ఒరిపియాకు నువ్వు, నన్ను ఒరిపియాకు, నన్ను ఒరిపియాకు.
వర్రియకరా, నువ్వు వర్పియకు నర్రా.
నాకు రూపాయి దిక్కులే, నన్ను ఒరిపియాకు. నిన్ను ఎవరు రమ్మన్నారు అసలు?
అందరు వాడినే చూస్తారు చూసినా, అందరు వాడినే చూస్తారు, ఇంకా పోతలేరు ఎందుకు తిననీకి అని చూస్తున్నారు వాళ్ళే.
ఓ నిన్ను ఎవరు రమ్మన్నారు ఇప్పుడు? నన్ను ఎవరు రమ్మన్నారు నిన్ను?
నా మాటలు రా జారనీయకు నడు.
జారనీయకు, బారనీయకు, పడనీయకు, నాకు తెలియదు కానీ, జారనీయకు, బారనీయకు, పడనీయకు, నాకు తెలియదు కానీ
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు ఎందుకు వచ్చినావు?
అరే ఎందుకు రమ్మన్నా, ఎందుకు రమ్మన్నా, ఎందుకు రమ్మన్నా, ఎందుకు రమ్మన్నా?
ఇగో నువ్వు మంచిగా ఉండా చెప్తున్నా భయ్యా, ఏ మంచిగా ఉండా.
లాకు సిరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా తలారి పులి.
రూపాయి దిక్కులు, రూపాయి దిక్కులు
ఎర్రియకు నడరా.
మురియాకు లేదు, ఇస్తా ఇస్తా. ఆగు ఆగు ఆగు. ఎవరు రమ్మన్నా నిన్ను?
అరే అరే
ఎవరు రమ్మన్నా నిన్ను?
లేదు, ఆగు ఆగు ఆగు. ఏమన్నా ఏమన్నా ఏమన్నా, ఆగు ఆగు, దమ్మస్తుంది.
పాప పోంపా, ఆకలి అవుతుందిరా. ఎంత కట్టుకుని వచ్చినారా నేను
సో
నర్రా.
అయ్యో నాకు రూపాయి లేవు, నువ్వు తినిపిస్తావు అని చెప్పి నీకు ఫోన్ చేసిన, మళ్ళా నువ్వు నాకు చెప్పకు.
నువ్వేమో పని పడాక ఫోన్ చేయలాంటివి.
నేను చేయలే మళ్ళా, నేను చేయలే మళ్ళా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అది నువ్వు ఎందుకు వచ్చినావు?
ఫోన్ చేసిన అంటే మళ్ళీ చేయలే అంటావు.
నువ్వు ఎందుకు వచ్చినావు అసలు?
ఫోన్ చేసినాను
నువ్వు ఎందుకు వచ్చినావు నాకు చెప్పు, నువ్వు ఎందుకు వచ్చినావు అసలు?
ఇప్పుడు కూర్చోమంటావు, మరి నువ్వు ఎందుకు లేచివరా?
నిన్ను వాళ్ళు పిలిచిరు? నా ఇష్టం, నా ఇష్టం. ఏంది నువ్వు ఎందుకు వచ్చినావు అసలు? నాకు అర్థం కాదు. నువ్వు ఎందుకు వచ్చినావు అంటున్నా.
కొడతారా నడో తినిపిద్దు బా, తినిపిద్దు బా.
నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావు?
రాయి నీడు రాయి
నువ్వు రా ఎత్తే నా మీద బండరా ఎత్తే నేను చచ్చిపోయినా సరే ఎందుకు వచ్చినావు?
నడు తినిపిద్దు బా.
లేవు నాకు ఉరిపియాకు నువ్వు పోలు.
వాళ్ళు మీ వాళ్ళు వస్తారు అంతే. ఎవడేం చెప్తా చూస్తావు మరి?
ఏ ఉరిపియాక నన్ను మజాక్ చేయకు.
నర్రా
చల్ నమ్మస్తుంది భయ, ఉరిపియాకు నడు పో పో భయ ఉరిపియాకు.
పోతున్నాడు మళ్ళా ఫోన్ చేసావు అనుకోరా.
పెద్దను అయిపోయినావు, గుర్తుపెట్టుకో,
అట్లా నువ్వు
భయమే మారిపోని అన్నన్ వന്നാൽ തുമ്പിട്ട് നില്ലെ ഇരുട്ടിൽ.
గుర్తుపెట్టుకో, పెద్దను అయిపోయినావు. తీసుకోపో తీసుకోపో.
ఫోన్ తెచ్చుకొని నడుపునా పోతాను.
అయ్యా
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా, నిన్ను.
చెప్పులు వేసుకొని పోకుండా పోతుండు. అయ్యో వేసేయాలా వేసేయాలా? చూపెట్టు అటు చూపెట్టు అటు చూపెట్టు అటు చూపెట్టు, ఇట్లా పోతుండు. సో అట్లుంటుంది మళ్ళీ మనతో. ఏంది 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 పాడేస్తాడు. దా దా నా
పక్కన ఏం లేవురా.
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
ఏంది?
తినిపిద్దా
నాకు నువ్వు అవ్వాలి, నువ్వు ఓవర్ నాకు తినిపిస్తావు.
తినిపిద్దా
నమ్మస్తుంది.
తినిపిద్దా.
అదు నాకు ఆకలి అవుతుంది, నువ్వు ఓన్ తినిపించడానికి అట్లా కాదన్నా చెప్పేది నేను.
తినిపిస్తా తినిపివా?
అరే బిర్యానీ లేదు గిర్యానీ లేదు నన్ను రూపాయక.
ఏందిరా, ఎందుకు రమ్మన్నారు రమ్మన్నా?
Prank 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 biryani prank biryani prank.
ఏంది prank prank ఏంది?
అక్కడ పెట్టిన కెమెరా గడ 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 చెట్ల కింద చెట్ల కింద కొంచెం కిందికం కిందికం.
ఏదిరా ఇక్కడ అంకుల్
అరే గీటనా.
ఎందుకు రమ్మల్లా?
సో prank క్రేజీ అయిపోయింది అంటున్నా. సో ఎట్లుంది prank?
ఏం మంచి లేదు, ఏం మంచి లేదు.
ఏం మంచాలే. నీ అన్న అప్పటి నుంచి అంటేనే ఉన్నాడు, అరే అదేమో prank ఉంటుంది prank ఉంటుంది మావాడు. నేను అసలు నేను ఎప్పుడు తినిపించాలి అందుకే డౌట్ వచ్చింది.
డౌట్ వచ్చే నేను ఆలోచించుకుంటూ వచ్చిన, వీడేదో చేస్తారా అనుకుంటూ వచ్చినా, కానీ ఏదో నువ్వు కూడా అగలేద్దాను కదా, అప్పుడు నమ్మిన ఏ వీడు నిజంగా వినిపిస్తుంది కావచ్చు అనుకున్నా.
ఏమంటావు? సో మరి ఆకలి అవుతుందన్న నేను సడన్గా ఆలోచించిన, అరే అరే అన్న ఉత్తగా బీపీ అవుతుంది అవుట్ అవుతాడు అని చెప్పేసి అట్లా ప్లాన్ చేసిన. మస్తు కంట్రోల్ ఉన్నది తెలుసా నువ్వు, నాకు తెలుసు నువ్వు ఉత్తప్పుడు ఎట్లుంటావు కానీ. సో అది కంటెంట్. సో చూసిరు అనుకుంటున్నా.
నిజంగా పెట్టినావు కెమెరా ఉత్తి అంటున్నా,
ఓ ఇదా చూపెడతా బండి పోని మళ్ళీ గుద్దింది అనుకో తిన్నీకుండదు. సో ఇదా ఇదే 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 ఇదా ఆ చెట్టు కనబడుతుందా?
జోకు చేయకురా. ఏడా ఏ చెట్టు
ఆ చెట్టు చెట్టు. అరే గానా గవి చిన్న ఆకులే ఉంటాయి చూడు.
నాకు గింత కూడా కనబడతాడు కెమెరా,
అరే గా చెట్లున్నాయా? ఆ పక్కన బ్లూ కలర్ డ్రెస్ అగో.
నా దగ్గర పోతా మళ్ళా.
దా అవుగా బ్లూ కలర్ డ్రెస్ అన్నా
అరే రబ్బా డ్రెస్ ఏం కవర్ చేసినవరా, అది గింత కూడా ఏర్పడతలేదు.
నువ్వు పెట్టినా వాడు ఉన్నాడు ఒకడు అని కెమెరామ్యాన్ దాన్ని పక్క పట్టున్నాడు, వా తలకే దాసి పెట్టుకుని కెమెరా బయట పెట్టినాడు.
గాడ కూడా ఉన్నారా అయ్యా?
కానీ సో కెమెరా పక్కన పెడితే మా నాన్న ఏమంటావు అన్న, మళ్ళీ నా మీద prank ప్రింకులు ప్లాన్ చేయాలి, మళ్ళీ ఇంకా నెక్స్ట్ చేసుకుంటా.
అవును కనబడుతుంది కనబడుతుంది. చేత్తా ఈసారిగా నువ్వు ఏడవాలి రా, అట్లా చేస్తా prank. Prank కాదు
మనం వేసుడు ఎవ్వంతనం కాదు, మరి రాముగారు పిండి పోసినప్పుడు ఏడవాలి ఏమంటావు?
ఇంకా పిండికి ఎడతారా నేను డైరెక్ట్ గుడ్లకి గుడ్లు అలా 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 చేస్తా.
అది కళ్ళలో పడ్డదన్న. సో ఏంటంటే ఇది వీడియో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.